Tv49 Newsకి స్వాగతం. alluriseetharamaraju జిల్లా జీకే వీధి మండలం కమ్మరితోట గ్రామం దారకొండ పంచాయతీ పరిధిలో గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు త్రాగునీటి సరఫరా పైపులు దెబ్బతిన్నాయి. దీంతో తాగునీటి సరఫరా నిలిచిపోవటచే కమ్మరితోట గ్రామస్తులు దాహార్తితో అలమటిస్తున్నారు. తమ గ్రామానికి 500 కుళాయిలు వెంటనే మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ వారికి విన్నవించామని గ్రామ పెద్దలు తెలిపారు. కావున కలెక్టర్ స్పందించి రాబోయే వేసవి కాలం లోపున తమ తాగునీటి సమస్యను తీర్చాలని గ్రామ పెద్దలు Kilo Dharmarao, K Anjaneyulu, ward member Reddy Lingamurthy, Reddy Baburao ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పడిపోయిన సంగతి తెలిసిన విషయమే. అయితే దానికి సంబంధించి మా గ్రామానికి గ్రావిటీ తరపున ఇచ్చినటువంటి కుళాయి ఏదైతే ఉందో అదే చూపిస్తున్నాం సార్. ఇదిగో ఆ యొక్క గొట్టం వాటర్ వెళ్ళటానికి. అయితే మరి ఆ అకాల వర్షానికి ఆ గొట్టంలు కూడా కొట్టుకొని వెళ్ళిపోవటం జరిగింది. కమ్మరితోట గ్రామస్తులకు తాగటానికి మంచినీళ్ళు కూడా చాలా కష్టంగా మారింది. ఇంకా కొద్ది రోజుల్లో ఎక్కువగా ఎండ కాస్తే వాటర్ కూడా ఇంకిపోయే ప్రమాదం ఉంది. ఇదిగో సార్ చూస్తున్నాము, ఈ నెలలోనే వాటరు ఇంత కొద్దిగా వస్తుంది. ఇదిగో ఇక్కడ నుంచి ఈ గొట్టం ద్వారా అది ఊరి ట్యాంక్కి వెళ్తుంది సార్. చాలా కొద్దిగా వస్తుంది. ఇంకా కొద్దిగా ఒక వారం రోజులు కనుక గట్టిగా ఎండ కాస్తే ఈ నీళ్లు కూడా ఇంకిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి కమ్మరితోట గ్రామ ప్రజలు ఏదైతే 100 గడపల ప్రజలు ఉన్నారో వాళ్ళు తాగటానికి కూడా నీళ్లు దొరకని పరిస్థితి జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ వారు అలాగే ఈ సంబంధిత అధికారులు అందరికీ కూడా తెలియజేస్తున్నాం సార్. మా యొక్క ఈ కమ్మరితోట గ్రామ ప్రజల యొక్క ఆడపిల్లల్ని బాధల్ని మీరు గమనించాలి. మరి ఎక్కడికి వెళ్ళి వాటర్ తెచ్చుకొని తాగాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. ఇదిగో సార్, చాలా కొద్దిగా వస్తుంది, చాలా తక్కువ వస్తుంది వాటర్. ఇదిగో కాబట్టి alluriseetharamaraju జిల్లా కలెక్టర్ వారు గారి దీనిపైన స్పందించి మాకు ఏదైతే ఈ ప్లేస్ ఉందో ఇక్కడ నుంచి మరలా ఒక 500 మీటర్లు అటువంటి పైపు కావాలి సార్. కాబట్టి మీరు దీనిని గమనించి 500 మీటర్లు కనుక ఈ పైపు ఇస్తే ఇక్కడ నుంచి జాయింట్ చేసి ఇంకా పైన వాటర్ ఎక్కువ వస్తుంది సార్. అక్కడ కనుక పెట్టినట్లయితే మాకు ఎండాకాలంలో మరలా వాటర్ చాలా సమృద్ధిగా దొరుకుతుంది. కాబట్టి దయవుంచి మా గ్రామానికి ఈ కుళాయి పైపును మాకు అందజేయవలసిందిగా మనస్ఫూర్తిగా గ్రామ ప్రజలు మేము కోరుకుంటున్నాం. ఎండాకాలంలో చాలా విపరీతమైన ఇబ్బందిని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని గమనించి మీరు మా ఊరికి 500 మీటర్లుగా కుళాయి, గొట్టం కనుక ఇస్తే మేము దాన్ని ఇక్కడ నుంచి జాయింట్ చేసి ఆ పైకి కనుక పెట్టినట్లయితే వాటర్ మరలా పుష్కలంగా మా ఊరికి రావడం జరుగుతుంది సార్. Thank you, ధన్యవాదములు.